ఆంధ్రప్రదేశ్ రూపశిల్పి సాంకేతికతకు శ్రీకారం చుట్టిన మహానేత ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ప్రగతి పథన్లపై ప్రజా నాయకులు యువతకు ప్రేరణగా ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్థ దిన పరేడ్ కార్యక్రమానికి విచ్చేశారు గౌరవ వందనం స్వీకరిస్తారు పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి ఎంతో భక్తి ప్రపత్తులతోటి తీసుకువస్తున్నారు పోలీస్ సిబ్బంది మిత్రులు షహీద్ పుస్తక్ టోలీ విధి నిర్వహణలో అసువులు పాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి అందజేశారు ముఖ్యమంత్రి గారు డీజీపీ గారికి అందచేశారు విధి నిర్వహణలో బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు బుక్ వేల ఇరవై నాలుగో బ్యాచ్ కు చెందిన వల్ల లావణ్య గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో విధి నిర్వహణలో అసుములు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు మాటిఎస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుతోంది అమరుల వారు మాటిఎస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం ధన్యవాదాలు దయచేసి వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు ఇతర ఉన్నతాధికారులు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం